హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియోలు పోస్ట్ చేసి, ఎందుకంటే కొంచెం నేను బిజీ అయిపోయాను, అందువల్ల నేను పోస్ట్ చేయలేకపోతూ ఉన్నాను. అయితే ఈరోజు చిన్న ఫర్టిలైజర్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. అది చాలా మంచి రిజల్ట్స్ అయితే ఇస్తుంది. గులాబీ మొక్క బలంగా తయారయ్యి కొత్తగా కొమ్మలు రావడానికి, కాండం బలంగా తయారవడానికి, పూలు కూడా చాలా చక్కగా పూయడానికి చాలా ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది. అటువంటి మంచి organic fertilizer మన కిచెన్లో ఉండే ఫర్టిలైజర్ని నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల ఇంత మంచి రిజల్ట్స్ మన గార్డెన్లో నేను చూస్తున్నాను. యాక్చువల్లీ నాకు టైం లేకపోవడం వల్ల కొంచెం ప్లాంట్స్ని తక్కువగా కేర్ చేయడం అనేది జరుగుతుంది. అందువల్ల పెస్ట్ అటాక్ జరిగింది. నీమ్ ఆయిల్ అవి ఈరోజు స్ప్రే చేశాను. చూడండి, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తున్నాయి. ఇవన్నీ నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్లనే సాధ్యమవుతుంది. సో ఇటువంటి రిజల్ట్స్ మీరు కూడా మీ గార్డెన్లో చూడాలంటే నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. వాటిని చెక్ చేసి టిప్స్ ఫాలో చేస్తూ ఫర్టిలైజర్స్ ఇవ్వండి. మంచి రిజల్ట్స్ అయితే మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను చూపించే ఫర్టిలైజర్స్ మీ గార్డెన్లో మంచి రిజల్ట్స్ రావాలి అని అంటే ఎలాంటి పడితే అలాంటి మట్టి మిశ్రమంలో మీరు మొక్కను రీపోర్ట్ చేస్తే ఇటువంటి రిజల్ట్స్ అయితే మీరు చూడలేరు. సో గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమంలో తయారు చేసి రీపోర్ట్ చేయాలి. ఆ విధంగా రీపోర్ట్ చేసిన తర్వాత మనం ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలాంటి రిజల్ట్స్ అనేవి మీరు చూడగలుగుతారనమాట. మొగ్గలు కూడా చూసారు కదా ఎన్ని వచ్చాయో. అండ్ పూలు చూసారా, గుత్తులు గుత్తులుగా పూస్తూనే ఉన్నాయి. అస్తమాను ఇలా పూస్తూనే ఉంటాయన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. మన దగ్గర ఇప్పుడు పింక్ కలర్ నాటు గులాబీ ఉంది. ఇలాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర. కాకపోతే చెప్పాను కదా, చాలా రోజుల నుంచి నేను కొంచెం బిజీ అయిపోవడం వల్ల పెస్ట్ అటాక్ జరిగింది. చాలా మొగ్గలు వస్తూ ఉన్నాయి, కానీ ఆ మొగ్గలను కూడా తినేస్తున్నట్టు అయిపోయినవి. అలా ఎందుకయింది అని అంటే పెస్ట్ అటాక్ జరిగిందని అర్థం. చూడండి, పూలు చక్కగా విచ్చుకోకముందే పాడైపోతున్నవి. సో దానివల్ల మనం అర్థం చేసుకోవచ్చు పెస్ట్ అటాక్ అనేది మన గులాబీ మొక్కకు ఉంది అని. దానివల్ల మొగ్గలు సరిగ్గా విచ్చుకోకుండా పాడైపోతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కని కలర్లో ఉన్నాయో. నేను మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఇంత కలర్ఫుల్గా పూలు అనేవి పూస్తూ ఉన్నాయి. సో ఇది ఇంకొక కలర్ అనమాట. ఇది చూడండి ఎన్ని పూలు వస్తాయంటే చాలా చాలా పూలు వస్తూనే ఉంటాయి. మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. వాటికి కూడా పెస్ట్ అటాక్ జరిగింది. అందువల్ల కొంచెం ఆకులు బ్లాక్గా అయినట్టుగా మొగ్గలు కూడా మాడిపోయినట్టున్నవి. ఇప్పుడు మీకు ఫర్టిలైజర్ని అయితే నేను చూపించబోతున్నాను. చూడండి, ఇది మజ్జిగ. ఇది గేదె పాలతో చేసిన పెరుగు అనమాట. ఆ పెరుగును మజ్జిగ చేశాను. యాక్చువల్లీ ప్యాకెట్ పాలు పెరుగు చేయొచ్చా అని అడుగుతారు. ప్యాకెట్ పాలతో చేసిన పెరుగు అంత మంచి రిజల్ట్స్ అనేది చూపించలేదు. మనం బయట నుంచి తెచ్చుకున్న గేదె పాలతో పెరుగు తయారు చేస్తే దాన్ని అయితే రిజల్ట్స్ చాలా బాగుంటుంది.
ఎందుకంటే ప్యాకెట్ పాలల్లో ఉండేది ఎక్కువగా నిజమైన పాలు కాదు, అందులో పౌడర్స్ ఏవేవో కలుపుతారంట. సో అందువల్లే అనుకుంటా మంచి రిజల్ట్స్ అనేది రాదు. దీనివల్ల చాలా మంచి రిజల్ట్స్ వస్తుందన్నమాట. న్యాచురల్గా మన గేదెల నుంచి తెచ్చుకుని పెరుగు తోడు పెట్టుకుని దాన్ని పులియబెట్టి ఆ తర్వాత మజ్జిగ చేసి ఇలా ప్లాంట్స్కి ఇస్తే మంచి రిజల్ట్స్ అనమాట. చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి ఫ్లవర్స్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. పెస్ట్ అటాక్ జరిగి ఉండకపోతే ఇంకా బాగుండేది. సో ఇలా ప్లాంట్స్కి మజ్జిగ ఇచ్చే ముందు మట్టి మిశ్రమాన్ని లూజ్ చేసుకోవాలి. అండ్ సాయిల్ భాగంలో గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు ఏం లేకుండా క్లియర్ చేసుకోవాలి. చూడండి మన గార్డెన్లో పూలు ఎంత పెద్ద సైజులో పూస్తున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. చాలా ఎక్కువ పూలు వస్తూనే ఉంటాయి అస్తమాను. వాటిని ప్రూనింగ్ చేయకుండా అలానే వదిలేస్తున్నా, అంటే కట్ చేయకుండా అలా వదిలేస్తున్నాను. మొక్కలు కూడా ప్రూనింగ్ చేయకుండా వదిలేస్తున్నాను. ప్రూనింగ్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. ఇది రోజ్మెరీ, రోజ్మెరీ కూడా చాలా బాగుంది కదా. తర్వాత ఇది ఇంకొక రెడ్ రోజ్, చాలా చాలా పెద్ద సైజులో హెల్తీగా గ్రో అవుతూ ఉన్నాయి. చాలా మొగ్గలు పూలు వస్తున్నాయి. బట్ చీమలు, పెస్ట్ అస్తమాను వస్తుంది. శీతాకాలం కదా, అది కామన్ అనమాట. సో వేప నూనె అస్తమాను స్ప్రే చేస్తూ ఉండాలి. వీడియో మీకు నచ్చిందా, నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇకపై ఇంకా పెద్ద పెద్ద ఫర్టిలైజర్స్ నేను మీకు చూపిస్తాను. చాలా రోజులు అయిపోయిందని జస్ట్ చిన్న ఫర్టిలైజర్ అయితే ఈసారి చూపించాను. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye.